హలో అండి, అందరికీ నమస్కారం. మనము ఈరోజు రాగి జావ తయారు చేయడం ఎలాగో తెలుసుకుందాం. మన శరీరానికి ఔషధం లాంటిది ఈ రాగి జావ. ఇది హెల్తీ అండ్ టేస్టీ అండి. ఇది ఇంతకు మునుపు డబ్బు లేని వాళ్ళు దీన్ని తాగేవాళ్ళు, ఇప్పుడు బాగా డబ్బు ఉండేవాళ్ళే దీన్ని తాగుతారండి. ఈ జావ తయారు చేసుకోవడానికి ముందు రాగులు తీసుకొచ్చి కడిగి ఎండలో ఆరబెట్టి పొడి చేసుకుని పెట్టుకోవాలండి. కొంతమంది మొలకలు వచ్చేంత వరకు కూడా నానబెట్టి, మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టి వేయించి కూడా పొడి చేసుకుంటారు. ఇది తయారు చేయడం ఎలాగంటే, ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక 3 గ్లాసుల వాటర్ని పోయండి. దాన్ని స్టవ్ పైన ఉంచి బాగా మరిగించండి. మరి ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో 4 టేబుల్ స్పూన్లు రాగి పిండిని వేసి ఒక గ్లాసు చల్లని నీళ్లు పోసి కలపండి. చల్లని అంటే ఫ్రిడ్జ్లో నీళ్లు కాదండి, మామూలు నీళ్ళు మనం తాగుతామే ఆ నీళ్లు. వేడి నీళ్లు పోస్తే ఉండలు కడుతుంది కాబట్టి మామూలు నీళ్లు వేసి బాగా కలబెట్టండి. ఈ పిండి బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన మరుగుతున్న నీటిలో ఈ కలిపిన రాగి పిండిని వేసి బాగా కలపండి. ఇప్పుడు ఉండలు కట్టదండి, ఎందుకంటే మనం చల్లని వాటర్లో కలిపాము కాబట్టి ఆ పిండిని దీనిలో పోసి కలిపితే ఉండలు కట్టదు. స్టవ్ని సిమ్లో పెట్టి బాగా 10 నిమిషాలు ఉడకనియండి. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఎముకలకి బలాన్ని ఇస్తుంది. ఇది తీసుకుంటే B12 కూడా మన శరీరానికి బాగా వస్తుంది. ఈ రోజుల్లో అందరికీ B12 లేదు అని చెప్తారండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు B12 లేదు, మీరు ఇంజక్షన్లు వేసుకోండి, ట్యాబ్లెట్స్ తీసుకోండి అని అంటారు. కాబట్టి ఇది రోజు తాగండి. రోజు వీలు కాకపోతే కనీసము వారానికి 3 డేస్ 4 డేస్ అయినా తాగండి. మన పూర్వీకులు రాగి జావ, రాగి అంబలి, రాగి సంగటి తీసుకునేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా ఇది తాగితే యాసిడిటీ తగ్గుతుందండి. ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఇది 15 రోజులు దీన్ని ఉదయాన్నే తాగి చూడండి. 2 గ్లాసులు తాగండి. మళ్ళీ టిఫిను తినడానికి కూడా మనకి ఇదే ఉండదండి, ఇదే సరిపోతుందండి. ఆకలేం వేయదు మనకి, గ్యాస్ట్రిక్ సమస్య ఉండదు. 15 రోజులు తాగి చూడండి.
మేము ఇది ప్రయోగం చేశామండి. 2 ఇయర్స్ నుంచి ఉదయాన్నే మేము తాగుతున్నాము. మళ్ళీ టిఫిన్ కూడా తినం, అవసరం ఉండదు. దీంట్లో నేను బెల్లం కలుపుకుంటానండి. కొంతమంది మజ్జిగ వేసుకుంటారు, కొంతమంది పాలు షుగరు కలుపుకుంటారండి. అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి ఎవరికి ఏది నచ్చితే దాన్ని కలుపుకోవచ్చు. ఇది ఈజీగా చేసుకునే టిఫిన్ అండి. మీరు ట్రై చేస్తారు కదూ, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒక 15 డేస్ తాగి చూడండి, మీకే తెలుస్తుందండి ఇది. ఓకే అండి.